నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రం పడమటి వీధిలో వెలిసినటువంటి ప్రతాపరుద్ర అభయాంజనేయ స్వామి దేవస్థానం గర్భగుడి శిఖరగోపుర ప్రతిష్ట గ్రామ పెద్దలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ ప్రతాపరుద్రుడు పరిపాలన కాలం నాటి చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయము ఈ ప్రతాపరుద్ర ఆంజనేయ స్వామి దేవాలయము. గ్రామ పెద్దల సహాయ సహకారాల వలన ఆలయం ఇంకా ప్రసిద్ధి చెందాలని, గ్రామం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా కలగాలని చేపట్టిన ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని కోరుకుంటున్నామని గ్రామ పెద్దలు అన్నారు. ఈ గర్భగుడి శిఖర గోపురము నిర్మాణానికి విరాళాలు ఇచ్చే భక్తులు ముందుకు రావాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పూజారి వారణాసి గోపిశర్మ, పూజారి శివ, లింగం వెంకటరంగనాయకుల శెట్టి, ఏర్వ కృష్ణమూర్తి, అల్లాడి శేఖరు, కొల్లం పుల్లయ్య, మేడం సత్యనారాయణ, గుర్రప్ప, ప్రసాదు మరియు దేవాలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మాధవాయ స్వాహ స్వాహ అస్తప్రక్ష్యామ్య ఆగమ ప్రాణానాగమ్యాన కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ. అస్తప్రక్ష్యామ్యాగమ ప్రాణానాగమ్యాన కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః నారాయణ దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః భగవతాయ నమః అదాక్షితాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః వరేంద్రాయ నమః శ్రీకృష్ణాయ.
ఎటువంటి విఘ్నాలు లేకుండా మనం జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమాన్ని సంపూర్ణంగా నెరవేర్చాలని చెప్పి ఆ విఘ్నకర్త విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని చెప్పి కొబ్బరికాయ కొట్టేసేయండి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ప్రచోదయాత్.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
శ్రీమన్మహాగణాధిపతయే నమః.
నాధిపతయే నమః.
బలోదకేన స్నాపయామి.
స్నాపయామి.
నమో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణో నమః. మమ కార్యానుకూల్యతాఫలసిద్ధిర్ಥ కార్యానుకూలసమయమ నానావిధాసంకటోపరిహారార్థ స్థిరలక్ష్మీ అనుగ్రహఫలప్రసాద సిద్ధ్యర్థ యథాశక్తి మహాలక్ష్మీ దేవతా పూజాం కరిష్యే. ఓం రమణాం నమో సువర్ణగర్భగృహాం శ్రీలక్ష్మీం జాతవేదా నమో నమః. జాతవేదా లక్ష్మీ నర్మదాతే.
ఇటుకల మీద పోయండి నీళ్లు. అట్లా.
దాతలు
చెప్పండి స్వామి.
ఎంతో కాలంగా రుద్రవరం గ్రామ ప్రజల యొక్క కలలను నెరవేర్చుకుంటూ పడమటి వీధిలో వెలిసినటువంటి శ్రీ ప్రతాపరుద్ర ఆంజనేయ స్వామి వారికి గర్భగుడి శిఖర గోపురాన్ని నిర్మించడానికి భగవత్ సంకల్పమైనది. అలాగే అందరి సహాయ సహకారాలతోటి ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమానికి హాజరు కావడము, ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరిగింది. ఈ గాలి గోపురము కల్మిషాన్ని నిర్మించుకోవడం వలన గ్రామం కూడా సుభిక్షంగా ఉంటుంది, పాడి పంటలతో అభివృద్ధి చెందుతుంది. అందరూ కూడా మంచి ఉన్నత స్థానాలు అధిరోహిస్తూ గ్రామం దినదినం అభివృద్ధి చెందుతుందన్న ఒక దృఢ దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసికట్టుగా ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఆ శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం మనకందరికీ ఉండాలని, అలాగే శ్రీ ప్రతాపరుద్ర ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం మనకందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ గ్రామ పెద్దలను కూడా రెండు వాక్యాలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
గ్రామ ప్రజలకు అందరికీ తెలిసిన ప్రతాపరుద్ర ఆంజనేయ స్వామి దేవాలయం కలదు. ఈ దేవాలయమునకు గోపురం అనేది లేదు, ఐదు వందల సంవత్సరాల పైబడి. ఇక్కడ శివాలయం కూడా ఉంది. ప్రతాపరుద్రుడు పరిపాలించిన దేవాలయం ఎంతో ఉన్నతమైన దేవాలయము, మంచి ప్రతిష్ట గల దేవాలయం. ఈ దేవాలయమునకు గ్రామంలోని ప్రజలందరూ భేద భేదాభిప్రాయం లేకుండా అందరూ కూడా ఏక ఏకపక్షముగా దేవాలయ నిర్మాణంకు సహకారాలు అందజేస్తున్నారు. వాళ్ళను దేవుడు మంచిగా చూడవలసినదిగా కోరుతున్నాను.
చాలా ఆరు వందల సంవత్సరాలు అడిగిపోయింది ఇక్కడ ప్రతాపరుద్ర శివాలయము, ప్రతాపరుద్ర ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి. ఇక్కడ స్వామివారి గోపురం, గాలి గోపురం ఉంటుంది. ఇక్కడ గోపురం కలశ స్థాపన లేదు కాబట్టి ఇక్కడ గుడి నిర్మాణానికి ఈసారి కొంచెం భక్తులు ముందుకు రావాలని కోరుతున్నాము. కాబట్టి కలశ నిర్మాణం జరుగుతూ ఉంది. ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. గ్రామ పెద్దలు అందరూ కలిసి ఇక్కడ చేశారు. కాబట్టి దేవస్థానం కూడా పడిపోయింది. వాటికి నిర్మాణానికి కూడా మొదలుపెట్టడం ఈరోజు మంచి సూచనగా చూస్తున్నాము. కాబట్టి అందరూ భక్తులందరూ ఇక్కడ ఆర్థిక సహకారం చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.